Achanta Subrahmanyeswara Swamy దేవస్థానం అండి. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ప్రతిష్ఠ చేసండి. అంతకు ముందు నుంచి ఉండేది, అయితే పాకలో ఉండేది అప్పుడు. ఈ గుడిని మాత్రం పంతొమ్మిది వందల ఎనభైలో ప్రతిష్ఠ చేసి మొత్తం మీద బాలగంగాధర తిరక్కన ఒక వేద పండితుడి చేత ముహూర్తం పెట్టించారండి. అప్పటి నుంచి ఈ గుడిని దీర్ఘాభిప్రాయంగా పెంచుతూనే ఉన్నారండి. భక్తులేమో వెండి కవసాలు ఇచ్చిన వాళ్ళేమో వెండి కవసాలు ఇచ్చారండి, బంగారు వస్తువులు ఇచ్చిన వాళ్ళు బంగారు వస్తువులు. అలాగే ప్రతి సంవత్సరం ఎవరో ఒక్కొక్కరు ఏదో డబ్బులు ఇస్తూనే ఉంటున్నారండి. దాన్ని బట్టి గుడిని అలాగే డెవలప్ చేస్తున్నాం. షష్ఠి రోజుని ముందు రోజు నుండి అంకురార్పణ ధ్వజారోహణ చేసి సాయంత్రం మాత్రం స్వామివారికి కళ్యాణం జరుగుతుందండి. మరుసటి రోజున షష్ఠి, తెల్లారితే షష్ఠి అన్నమాట. షష్ఠి అయ్యాక పుష్పయాగోత్సవం ఉండి ఇది లక్షపత్రి పూజ గుందావతుల ఆనంద్ కుమార్ బ్రదర్స్ చేత లక్షపత్రి పూజ, అలాగే లక్ష కుంకుమ పూజ ఏమో మేక గంగాధర మేకవారి మేక ఉదయ భాస్కరు మెక్కంటి శ్రీనివాసు చేస్తారండి. ఆ రోజుకి కూడా అది అవుతే మళ్ళీ మరుసటి రోజున గొడవ వెంకట సత్యనారాయణ గారి కుటుంబం సదస్యం ఒకటి జరుగుతుందండి. తరువాత రోజుని నెక్కంటి వెంకాయ వెంకట్రావు గారి కుటుంబంతో ఆస్థానోత్సవం ప్లస్ బద్దిరాజు విద్యాసాగర్ గారి చేత ఏమో జ్యోతిర్లింగార్చన జరుగుద్దండి. మాత్రం పొద్దున్న త్రిశూలోత్సవం శ్రీపాద వారి కుటుంబం చేత జరుగుద్దండి. సాయంత్రం చిలుకూరు బా భాస్కర్రావు కుటుంబంతో పుష్పయాగోత్సవం జరుగుతుంది. ఈ రకంగా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయండి. భక్తులు పురజనులు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్న వల్ల ఈ దేవస్థానం ఇంతవరకు అభివృద్ధి చెందిందండి.
ఇంకా భవిష్యత్తులో కూడా భక్తులు ఇచ్చి ఇంకా దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నామండి.
స్వామివారి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం దినదిన అభివృద్ధిగా భాస్కరరావు గారి కుటుంబ సభ్యులు నెక్కంటి భాస్కరరావు గారు చిలుకూరి చిలుకూరి భాస్కరరావు గారి కుటుంబ సభ్యుల చేత దినదిన అభివృద్ధిగా నేను వచ్చి నేను ఇంచుమించులో యాజ్ఞికంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. అప్పటి నుంచి కూడా ఆ కుటుంబమే దీన్ని అభి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తుంది. ఈ స్వామివారి దగ్గర అభిషేకం చేసుకున్న వారు సంతానం కలుగుతోంది, వివాహం అవుతోంది. దినదిన అభివృద్ధిగా వాళ్ళే వచ్చి ఏదో స్వామివారికి మొక్కు తీర్చుకుంటున్నారు. ఏ రకంగా ఏమైనా లోటుపాట్లు ఉంటే మనం అచ్యుత స్వామి అడిగినట్లయితే అది వెంటనే ఆ దమ్మ ఆ భక్తులు వచ్చి చక్కగా స్వామివారికి అర్పిస్తున్నారు. హనుమంతరావు గారు ఇక్కడ అర్చకుడని.
అదర్థాయోసీతతనో శత్రుస్య పశూన్మే గోపాయాదిరాజో అష్టాశభాశ్చ యైహాగ్నే సప్రదసభాం మే గోపాయ తానింద్రియావతః కురు అహే బుద్ధియమంత్రం మే గోపాయ అతస్సామాని యజోగుంసి మావాహి గౌసి జాతవేద శ్రీయాచనా గృహే.
లక్ష్మీరాశ్వస్య యా ముఖే తయా మాసంసృజామసి.
సమస్తమంగళాని
నిత్యశ్రేయస్తో నిత్యమంగళాని భవంతు.
దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
వినే నమః. శ్రీ భువనేశ్వరీ దేవ్యై నమః.
మహాకాళీ మహాలక్ష్మీ మహాస్వరూపిణి నవదుర్గా అవతార రాజరాజేశ్వరి సమేత శ్రీ
శ్రీ భువనేశ్వరీ దేవ్యై నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి.
హలో
నీరాజనానంతరం శుద్ధాచమనీయో సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర.
అద్యముదా జహారా
ప్రదిశస్తస్రః
తమేవం విద్వా నవృత ఇహ భవతి.
నార్యః పంథాయనాయ విద్యతే.
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వతః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగో హరిం
యస్వదేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
త్వచం విశ్వస్యాత్మేశ్వరగో శాశ్వతగో శివమచ్యుతం.
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణో.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
నారాయణ పరం బ్రహ్మ సత్వం నారాయణ పరః.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః.
యస్య జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా.
అంతర్బహిస్తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం కవిగో సముద్రేణం విశ్వశంభురో.
పద్మకోశ ప్రతీకాశగం హృదయం చాప్యధో ముఖం.
అథో నిశ్యాయతస్యాంతేనాభ్యాముపరితిష్టతి.
జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్.
సంతతగో శిలాభిస్థలం మధ్యాకోశ సన్నిభౌ.
తస్యాంతే సుశిరగౌ సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహారత్నిర్విశ్వాత్యర్విశ్వతో ముఖః.
సోగ్రభుగ్నిభజంతి స్థన్నాహారమజరః కవిః.
తిర్యగోద్భవదశాయే రశ్మయస్తస్య సంతతా.
సంవ్యాపయతి స్వం దేహమాపాదతలమస్తకః.
తస్య మధ్యే వన్యశిఖామణియోర్ధ్వా వ్యవస్థితః.
యతో యదమధ్యస్థాజ్జద్దుల్లేఖేవ భాస్కర.
శోకవత్వన్వే పీతాంభాస్పత్యగోపమా.
తస్యాశిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
శివః హరిశ్చంద్ర పరమస్వరా.
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమాత అపాం పుష్పం.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
యోగ్నేరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వా రాయతనో
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యో అపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
వాయుర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై వాయోరాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అసౌ ఏవ పర్ణపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యో వశ్యతపద ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అవశ్యతపద ఆయతనో
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యో అపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
చంద్రమా వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యశ్చంద్రమస ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమస ఆయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యత్పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి.
యస్సంవత్సరస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై సంవత్సరస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద
యోప్సనాభం ప్రతిష్ఠితాం వేద
ఏవ తిష్టతి.
కిం తద్విష్టాత్పరమాహుః
పాదేభ్యః కిం పరాయణో
ఏకో యత్ధారయత్యేవ
యదగ్రే రోదసి యుహే
ఆతాద్విష్టాత్పరమాహుః
అక్షరాత్తిరుచ్యతే
ఏకదాధారయత్యేవ
యస్మింతోరేకముత్తమో
అగ్న్యష్ట
భవాధమ సంధవ
ఆదిత్యే చంద్రవర్ణానాం
భవాదేహి యః కుమారో
త్రికస్యక్కడో సూర్యగతౌ
చంద్రమసేరసం
దారాదంజనయా పురుషస్య రత్న సహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.